నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనాతో సత్యముగా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనాతో సత్యముగా. అద్భుతకరుడా ఆలోచన ఆచార్య సమాధాన ప్రభువా, అద్భుతకరుడా ఆలోచన ఆచార్య సమాధాన ప్రభువా, బలవంతుడా బహుప్రియుడా మనోహరుండా మహిమారాజా స్తుతించెదన్. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనాతో సత్యముగా. విమోచన గానములతో సౌందర్య ప్రేమ స్తుతులతో, విమోచన గానములతో సౌందర్య ప్రేమ స్తుతులతో నామర్చరించి ఆరాధింతును, హర్షింతును నే పాడేదను నా ప్రభువా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనాతో సత్యముగా. గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా, గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా? మరచిన గాని నీవెన్నడు మరువావు విడువావు ఎడబాయవు కరుణారాజా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా రక్షణాలంకారములను అక్షయమగుని ఆహారమున్, రక్షణాలంకారములను అక్షయమగుని ఆహారమున రక్షకుడా నీ కొసగితివి, దీక్షతో నిన్ను వీక్షించుచు స్తుతింతును. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా నీ నీతిని నీ రక్షణను నా పెదవులు ప్రకటించును. నీ నీతిని నీ రక్షణను నా పెదవులు స్తుతించును. కృతజ్ఞత స్తుతులతోడ నీ ప్రేమను నే వివరింతును విమోచక. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా వాగ్దానముల్ నాలో నెరవేరెన్, విమోచించి నాకిచ్చితివే. వాగ్దానముల్ నాలో నెరవేరెన్, విమోచించి నాకిచ్చితివే. పాడేదను ప్రహసింతును హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనాతో సత్యముగా నా ప్రాణ ప్రియుడా యేసు రాజా అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనాతో సత్యముగా. మధుర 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 సేవ యేసు ప్రభు సేవ మధుర మధుర. దేవదూతలకును లేని దైవజనుని సేవ, దైవస్తుతుని సంగ సేవ, దివ్యమౌ సువార్త సేవ, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ మధుర మధుర. పరిశుద్ధాత్మ ప్రోక్షణముచే ప్రజ్వలిల్లు సేవ, పరిమళించు వాక్య సేవ, దివ్యమౌ సువార్త సేవ, దేవదూతలకును లేని దైవజనుని సేవ, దైవస్తుతుని సంగ సేవ, దివ్యమౌ సువార్త సేవ, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ మధుర మధుర.
భోగభాగ్య నిధులు లేని భారభరిత సేవ, భోగభాగ్య నిధులు లేని భారభరిత సేవ, భస్వసిరులలోన మెలగు బాధలను భరించు సేవ, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర మధుర. శిలువమూర్తి కృపలు జాట సిగ్గుపడని సేవ, శిలువమూర్తి కృపలు జాట సిగ్గుపడని సేవ, శిలువ నిందలను భరించి శిరసు వంచి మురియు సేవ, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర మధుర. దైవజనుడ మరువకోయి దైవ పిలుపు నోయి, దైవజనుడ మరువకోయి దైవ పిలుపు నోయి, దైవ నీతి నొదలకోయి దేవుడు దీవించునోయి, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర మధుర. లోక జ్ఞాని అపహసించు శోకమూర్తి సేవ, లోక జ్ఞాని అపహసించు శోకమూర్తి సేవ, లోకులను దీవించు సేవ, లోకమును జయించు సేవ, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర మధుర. హల్లెలూయా.
ప్రభువా తారా తరముల నుండి మాకు నివాస స్థలము నీవే, యుగాయుగములకును నీవే మా దేవుడవో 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 దేవుడవో. యుగాయుగములకును నీవే మా దేవుడవో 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 దేవుడవో. పర్వతములో పుట్టకమునుపు భూమిని లోకమును నీవు, పర్వతములో పుట్టకమునుపు భూమిని లోకమును నీవు, పుట్టి పాకమునుపే నీవు ఉన్నావో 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 ఉన్నావో. పుట్టింపాక మునుపే నీవు ఉన్నావు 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 ఉన్నావు. నరపోత్రులను మంటికి మార్చి తిరిగి రండని చెలవిచ్చిదవు. నరపోత్రులను మంటికి మార్చి తిరిగి రండని చెలవిచ్చెదవు. 1000 సంవత్సరములు నీకొక జామువలే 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 జామువలే. 1000 సంవత్సరములు నీకొక జామువలే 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 జామువలే. నీదో దృష్టికి 1000 ఏండ్లు గతించిన నిన్నటి వలెనున్నవి. నీ దో దృష్టికి 1000 ఏండ్లు గతించిన నిన్నటి వలెనున్నవి. రాత్రి యగజాము వలె నున్నావో నున్నావో ఉన్నావు. రాత్రి అంధక జాముకు సమముగా ఉన్నావు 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 ఉన్నావు. నీవు వారిని పారగొట్టగా వరద చేతనైనా రీతి గడ్డి వలె సిగిరించి వాడి పోయెదరో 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 పోయెదరో. గడ్డి వలె సిగిరించి వాడి పోయెదరో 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 పోయెదరో. ప్రొద్దుట మొలసి సిగిరించును, సాయంత్రమున కోయబడును. వాడాబారని నీ కోపము క్షీణించున్ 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 క్షీణించున్. వాడాబారని నీ కోపము క్షీణించున్ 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 క్షీణించున్. నీదో కోపము వలన మేము క్షీణించోసు నామో దేవ, నీ యోగ్రతను బట్టి దిగులు పొందెదమో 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 పొందెదము. నీ యోగ్రతను బట్టి దిగులు పొందెదమో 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 పొందెదము. ప్రభువా తార తరముల నుండి మాకు నివాస స్థలము నీవే, యుగాయుగములకును నీవే మా దేవుడవో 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 దేవుడవో. యుగాయుగములకును నీవే మా దేవుడవో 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 దేవుడవో. హల్లెలూయా.